హలో హాయ్ అండి, నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel swatis mania. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే నేను మారేడుమిల్లి మండలంలో ఒక లోతట్టు గిరిజన గ్రామానికి వెళ్ళాను అనమాట. ఆ గ్రామం అయితే చాలా గమ్మత్తుగా చాలా అందంగా ఉంది. నాకు చాలా బాగా నచ్చేసింది. అక్కడ ఒక పేదరాశి పెద్దమ్మ మనకి ఒక మంచి వంటకం చేసి చూపించబోతుందనమాట, అడవి కూరతో. అలాగే స్పెషల్ ఏంటంటే బుడమ రైస్ అనమాట, వాళ్ళే పండించారంట. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ లైక్స్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్.
ఇప్పుడు ఎటే వెళ్దాం పెద్దమ్మ మనం?
ఇటు ఇటు
ఇదిగో ఇదిగో బాగున్నాయి. ఏ ఏ చెట్లు, పెద్ద చెట్లు ఉన్నాయి,
ఇవి కోడి తీగలు, మామిడి చెట్లు, చింత చెట్లు అన్నీ కలిసిపోయినా.
అన్నీ కలిసిపోయి ఉన్నాయా? ఆహా, కాదు పెద్దమ్మా, ఎక్కడ చూసినా అనసపనస చెట్లే ఉన్నాయి.
మరి ఎక్కడ చూసినవే మరి
ఎక్కడ చూసినా అవే కదా. ఇక్కడ బాగా పండుతాయా
బాగానే పండుతున్నావు. మేకలు తినడా
మరి? ఏంటి అవి కూడా ముళ్ళులు ఉంటాయి కదా, మరి ఎలా తినేస్తున్నాయి?
ముళ్ళుందో ముళ్ళులు కాదు కానీ పిందెలు తినడా,
పిందెలు తినేస్తున్నాయా?
పిందెలు తినడా, పిందెలు కాయలు కాస్తున్నావు కదా పైన ఇంత ఇంతలు, అప్పుడు అవి తినడా.
ఆహా, అమ్ముతారామా అనసపనసకాయలు? అమ్ముతారా?
అమ్మడం కూడా అమ్ముతున్నాము.
అమ్ముతారా?
కాయ ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు అమ్ముకోవడము. ఇంకా ఎవరు లేకుంటే కూరగాయలు ఎవరు తీసుకోవడం
అంటే మీరు ఈ కాయలు ఇచ్చేసి కూరగాయలు మారుబేరం తెచ్చుకుంటారా?
తెచ్చుకుంటున్నా.
అబ్బో,
డబ్బులు ఇవ్వకపోయినా అదే కూరలు కదా ఇంకా
వస్తు మార్పిడి అన్న కదా, వస్తు మార్పిడి అంటే ఇది ఇచ్చి అవి తీసుకోవడం.
తీసుకోవడం ఇరవై రూపాయలు ఎవరు మనం మామూలుగా కూడా తినవచ్చు, తీయగుంటున్నా.
ఆహా, ఏమి ఏమే ఏమేస్తారమ్మా దానికి?
అందరు వెయ్యి
పంట అంటే పంట బాగా పండడానికి వేయరా?
వెయ్య. ఇంకా ముందు పెద్దలు పోయి చెప్తే పెడితే ఇంకా కాలు వెంబడి ఇంకా మొలుచుకుంటే పోయేది వీళ్ళక్కడ.
ఏం కూర ఇది?
చేమకూర,
చామకూర. ఇంకేమైనా అంటారా?
ఇదే చేమకూర ఇంకా ఏమన్నారు, దుంపలు తిన్నారు.
ఆహా, దుంపలు తింటారా?
దుంపలు తినేది కూర వేరే, ఇంట్లో అక్కడ గుమ్మల అక్కడ వేసుకుంటున్నాం కదా దొడ్లనే, అది వేరే.
ఇది అడవిలో, ఇది అడవిలో దొరుకుతుంది కాలువ శామ కూర కదా.
ఇది కాలువ చేమకూర. కాలువ బాగుంటుంది.
లేతాకులే కొయ్యాలా?
లేతాకులో కోసుకోవడం. ఇది ముదిరింది కూడా తిన్నవారైతే తింటున్నారు కానీ అది ఇంకా ముదిరింది లేతలు కోసుకొని వండుకోవడం.
లేత అయితే బాగా కలిసిపోతాయి కదా.
బాగా కలిసి ఉడుకుతూ మెత్తగా.
మీరు మారుడు బెల్లి వరకు కూడా మోసుకురాము ఈ కూర.
ఇక్కడ నుంచా?
ఇక్కడ నుంచి మోసుకుంటున్నారు బుజ్జగత్తలు కూడా మోసుకురామే.
ఆహా.
ఈ కిట్నాలకి కిట్నాలు వస్తున్నావు కదా ఇక్కడ, కిట్నాలు వత్తి ఆ కూర తినాలట.
కిడ్నీలా? ఈ ఆకుకూర కిడ్నీలకు బాగా పనిచేస్తుందట.
మరి పని చేయదా? పని చేస్తుంది.
తెలీదమ్మా, కొత్త విషయం చెప్పావు.
కొత్త పంట గోంగూర గట్ట పండుగ చేస్తున్నాం మేము.
గోంగూరకు కూడా పండుగ చేస్తారు కదా మీరు.
పండుగ మరి మొక్కజొన్నలకి గోంగూరకి పండుగ. ఇప్పుడు గోంగూర కూడా తినాము.
సరిపోతాయా?
సరిగ్గా కూరకు సరి
ఎలా వస్తావు మరి?
ఇలా వస్తాను, ఇలాగ ఇలా కడుక్కోబోతున్నాను కాలువ కదా. పెద్దలు ఈ కూరలే తిని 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 పెంచారు మాకి ఇలాంటి కూరలే పెట్టి పెట్టి
ఇప్పుడు మీరు మీ పిల్లలకి పెడుతున్నారా? ఇంకా సరిపోతుందా ఇంతంతటికి?
సరిపోద్దు సరిపోద్దు.
సరిపోద్దా? ఇప్పుడు ఏం వేసి వండుతావు దీంట్లో?
నిమ్మకాయ పచ్చిమ వండుతున్నాను, పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసి మరి వండుతున్నాను.
ఇంకా అలా వండేసుకోవడమే.
వండించుకోవడమే.
ఆహా, సరే సరే అయితే
అప్పుడు మామూలుగా తినడం ఇంకా
తినడమే. సరే అయితే పదా.
కదా. నేను వచ్చిన దారి
ఇగో పనసకాయలు ఇంకా ఉన్నాయి కదా, అయిపోలేదా?
ఇంకా ఇదొక ఇదొక కాయ ఉన్న చిన్న చిన్న పిందే ఒకటి వెళ్ళారు వారి ఎట్లా రంగులే కత్తంకలే
ఒక్క కాయే ఉందా? ఆహా,
లారీ లారీ పండ ఇడిది
లారే.
ఇక్కడ కూడా ఆకులు మరి ఏమైనా పురుగులు గట్రా పాంగుతున్నావు కదా.
కోళ్ళు వచ్చేసి లోపలికి.
కొలవచ్చి చూడు
ఇక్కడ గది లేదు అంటే ముందు తలుపేశారు, ఆ తర్వాత గది పెడతారనమాట. ఏమున్నాయి పెద్దమ్మ బుట్టలో?
బుట్ట ఉట్టదిన్న అది పొయ్యి అలా పొయ్యి కొట్టుకుంటే అక్కడ వేసుకుంటున్నామంట.
ఉత్త బుట్టే ఉంది. కొత్త పొయ్యి. ఆహా, అందాక ఇది వేసుకున్నారా?
అందాక వేసుకుంటే మరి తొందరగా ఎవరు ఇస్తున్నారు, ఇల్లు ఇయ్యారు కదా.
ఇది ఇది దంచుకోవడానికి ఆ కన్ను.
తెంచుకోవడానికి చోళ్ళు, చామలు, వడ్లు
ఇప్పుడు ఎందుకు దానికి కన్నాలు పెడుతున్నారు?
ఏడుదాకంటే పేలుతా పేలితే ఇప్పుడంతా వచ్చి మరి కాలుతున్నా మనకి.
పేలుతాయా? మనకి తగులుతాయి కదా.
మరి మరి
ఇది ఎందుకు వేసారు పెద్దమ్మ? ఇది పైన ఇది ఎందుకు వేసారు?
ఏమన్నా ఉప్పు పెట్టుకోవడానికి, ఎండుమిర్చి
భలే వేసారు పొయ్యల్లాగా. పొయ్యి కిందనే వేసారు కదా.
పొయ్యి కింద వేసుకోరా. ఈ ఊరు కడ చెద్దులెవరాము, చూటువారు, పిల్లలెవరు, మూడు జాతులే.
ఆహా, ఏటి కొండరెడ్లా?
కొందరెడ్లేము, మూడు జాతులే.
ఆహా, మీ ఇంటి పేరేం పేరు?
మేము చెద్దులెవరా, చెద్దుల లింగమ్మ నేను.
చెదల లింగమ్మ.
బతుకానికి ఏక ఒక నట్టు వేటు ఉంటాయో అవి
వంకాయలు
వంకాయలు, తర్వాత బంగాళదుంపలు అవి మురుకులు నొప్పులేక ఒక చుట్టూ వండుకొని తినడం ఇది. నేను
తగ్గుతాయా ముడుకు నొప్పులు ఇవి వండుకుంటే?
దీనికి వీటికి రావు మరి బంగాళదుంపలకంతా రావు అనుకుంటావు మురుకులు
మరి నార తీయరమ్మా?
తీయవచ్చు కానీ ఉడుకుతూ అలాగా
లేత కాడలను కోసేస్తున్నావా?
నేత కండలు ఉడుకుతూ దొడ్ల కదండి తోటంగుర దొడ్లనా కొండ పొల్లనా ములబడా
ఇలా వేసి ఉడకబెట్టేయడమ్మా.
ఇలా వేసి ఉడకబెట్టడమే. ఉడకబెట్టి మరి కారం ఉప్పు వేసి మరి అంతనే నిమ్మకాయ పోని కీళ్ళు కూడా
మరి నూనె?
తాలింపు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, తాలింపు పెట్టకుంటే రుచి ఎంతదు. తాలింపు పెట్టిన రుచి, తాలింపు పెట్టకుండా రుచి. నూనె పొత్తు ఒప్పంగా ఇది
ఇలాగే బాగుంటుందా?
ఇలాగే బాగుంటుంది చక్కగా.
ఆహా.
ఇంకా సీమదుంపల పారంటే సీమదుంపలు సంక్రాంతిలో అప్పుడు చక్కని సీమదుంపలు వేసి మరి వండుకోవడం. గోంగూర సీమదుంపలు
ఇంకేటమ్మా ఎలాంటి పండుగలు చేస్తారు?
కూర కొత్త తీయడం, ఇంకా కూర కొత్త కూర కొత్త మొక్కజొన్నలు అంతా గొంతు వేసి మరి అప్పుడు ఇలాంటి కూరనగంతనే గోంగూర వేసుకుంటున్నాం. పప్పు కూడా వేసుకొని మరి అప్పుడు మినపప్పు కూడా అప్పుడు గొంతు కడ అలాంటి కడ దించి మరి తినడం ముక్క
ఆ మూలల దగ్గర పెట్టుకుంటారా
మూలల దగ్గర పెట్టుకొని దేవతలకి పండుగలు.
దేవతలకా? పండగలు కదా. కానీ ఎన్ని చేస్తారమ్మా సంవత్సరానికి? ఒక
సంవత్సరానికి కుర్ర కొత్త చిక్కుడుకాయ కొత్త చేయడం, చిక్కుడుకాయ కూడా పండుగే మాకు.
చిక్కుడుకాయ కూడా పండగ చేస్తారా?
చిక్కుడుకాయ కూడా మరి ఇప్పుడు చిక్కులు వేసుకుంటాం కదా, ఇటు ఇంకా చిక్కులు కూడా తినాము. మరి రుచి ఉండడా గోంగూర బిద్ద బిద్ద మరి చిన్న టమాటాలు చల్లగా ఉంటుంది రుచి.
గోంగూర, చిన్న టమాటాలు, గోంగూర, ఈ కూర వేసి వండుకుంటే బాగుంటుందా?
వేసి మరి వండుకుంటే
ఆహా.
వారు అటు భద్రాచలం రూటు పక్క వారు వారు కొన్ని కొన్ని మోసుకోవడం ఇవి వారికి దొరకబట్ట కదా అటు
ఫ్రెండ్స్, అమ్మ వాళ్ళు అయితే కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నారనమాట. ఇంకా సగంలోనే సగంలోనే ఉంది, ఇంకా చాలా ఉందన్నమాట ఇల్లు కట్టడానికి. నేను అయితే ఇక్కడ ఒక గది ఉందేమో అనుకున్నాను నిజంగా. ఇక్కడ చూడండి, చెక్కతో భలే కట్టారు, పైన తాళ్లతో కట్టారనమాట. ఇక్కడ పప్పులు తర్వాత ఏవేవో ఉన్నాయి దాచుకోవడానికి, ఇక్కడ పైన దేనికి అంది అందకుండా అనమాట. భలే కట్టారమ్మా చెక్క.
పైన. మరి అన్నం గట్రా కుక్కలు వచ్చినా ఏం చేసినా తినా ఒక్క
ఇది కూడా
కూడా ఏమైనా వస్తువులు పెట్టుకోవడానికి
ఉప్పు కారం డబ్బాలాంటివి పెట్టడానికేమా?
పెట్టుకోవడానికి ఉప్పు కారం అంటే మరి ఉప్పు వర్షాకాలం అంటే కరెంట్ పోతుంది కదా,
అందుకనే మంట పైన పెట్టుకుంటారా?
మంట పైన పెట్టుకోవడా
నీళ్ళు వేస్తున్నావు పెద్దమ్మ,
నీళ్ళు పెట్టాను
సరిపోతాయా?
సరిపోతున్నా. మరి అది కూడా నీరు కూరే కదా, తక్కువ వేసుకోలే.
తక్కువ వేసుకోవాలా? ఆహా. మొత్తానికి ఇప్పుడైతే గాలి వెలుతురు బాగా వస్తుంది కదా పెద్దమ్మ మీ ఇంటికి.
చల్లగా ఉంటానే. మరి ఇండ్లు ఇయ్యండి అని చేయడం మరి ఇలాంటి రట్టాలతో ఇది ఇది రామరావు ఇచ్చిన కీము ఇల్లు అప్పుడుది ఈ సంవత్సరం తిత్తి
ఆహా. ఏంటి రా రామారావు గారు సీఎంగా ఉండేటప్పుడు వేసింది ఇల్లు? ఓ అమ్మ.
మరి పాతిల్లు వాడినప్పుడు వేసిన వాళ్ళు అది తీయబెడితే వంచమంతా పాతిల్లుది మళ్ళా కొత్తగా నరక మరి అప్పుడు వేయబెడితే మళ్ళా ఇది కొత్త వంచ
అయితే అప్పట్లో ఎంత లోపలికి ఉన్నా గానీ ఇచ్చారనమాట ఇల్లులా.
ఇచ్చారు ఇచ్చారు. మరి ఇల్లు లేక మరి గడ్డి పాకాలు దెబ్బ గడ్డి తరుక్కొని కట్టుకునేవారా.
ఇలాగ చిన్న చిన్న ఇండ్లు.
మరి ఇప్పుడు ఇప్పుడైతే ఇంకా అలా కట్టట్లేదు ఎవరు.
ఇప్పుడు గడ్డి దొరకకుండా కట్టట్లేదు. సంవత్సరం అంతా అక్కడే. మళ్ళీ తప్పులకంతే బల్లలు గట్ట కట్టుకుంటున్నాం కన్నా బల్లలు
ఇప్పుడే ఈ ఊరు అంత అందంగా కనిపిస్తుంది అంటే గడ్డిపాకలు వేస్తే ఇంకెంత అందంగా ఉంటుందా?
ఉంటూ.
అవును.
ఇది మళ్ళీ పోయేది అనుకోద్ది పైది, ఇంకా మళ్ళీ ఆ గడ్డి తీసేసి మరి మళ్ళీ నేసుకొస్తావారు.
ఎన్ని సంవత్సరాలు పనిచేసేది అలాగా?
ఎన్నో చెంచాలు పని చెప్తా మరి, ఒక పది చెంచాల దాకా పని చేయదా? పది చెంచాలు ఇరవై చెంచాలు. ఇది కింది వాంచం బాగుంటే సరే.
అబ్బో.
ఇవి మళ్ళీ ఇవి రాట్లంతా బాగుంటే ఆ పై వంచం పోయేదనుకో, అది తీసి మళ్ళీ వంచం మళ్ళీ పెడుతున్నాం వే వేరే రాటలు.
ఉడికిందా?
ఉడికి
ఇస్తరాకులు కుడుతున్నారా పెద్దమ్మ?
కుడతాము.
మరి ఉన్నాయా?
ఉన్న వాకులు విత్రాకులు.
కుట్టావా? చక్కగా విస్తరాకు దగ్గర వేడి వేడిగా కాల్చిన పనస పిక్కలు వేసింది పెద్దమ్మ, నాకైతే ఇచ్చింది. చూడడానికి అయితే చాలా బాగున్నాయి, నోరు ఊరుతుంది. తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. ఫ్రెండ్స్ ఇదిగోండి పెద్దమ్మ కాల్చిచ్చిన పనస పిక్క అనమాట. వేడి వేడిగా భలే ఉంది. చూద్దాం అసలు టేస్ట్ ఎలా ఉందో. తిన్నానులే చాలాసార్లు, ఇప్పుడేం కొత్తగా తినేది ఏం లేదు, కానీ మంచి ఆకలి వేస్తుంది. ఇలాంటప్పుడు ఇలాంటివి తింటే సూపర్గా ఉంటుంది అనమాట. బాగుంది నిజంగా.
దిప్పకాయ భలే ఉంది పెద్దమ్మ.
దిప్పకాయ ఇలాగ ముంచుకుంటున్నారు నీళ్ళు,
ఏదేది చూద్దాం.
వేడి నీళ్ళు అయినా పొడిగినదము.
చాలా పొడవు ఉంది పెద్దమ్మ ఇది.
అది ఇంకా తుండేరు
ఇదిగో ఇంకా పొడవే ఉంటుందా?
తింత పొడుగు
అబ్బా ఉన్నాయా ఇంకానే?
అటున్నావు చేనుక
ఎంత దూరం చేయను?
అట్లా అటు అటు పోవాలి ఇంకా ఒక మైలు దూరానికి.
అబ్బా కరెక్ట్గా ఎంత పొడుగుందో కదా.
ఎంత పొడుగు ఇంకెందుకు ముందుకు ఇది నీళ్ళకంటే తెత్తుంది ఉండు వచ్చే సంవత్సరానికి తెద్దాం కానీ అందున్నవే కానీ తుగిడి పాడైపోయి మళ్ళీ వెత్తి మిత్తులు
పాడైపోయినాయా? అయ్యయ్యో. విత్తనాలు ఉన్నాయా?
దొంగలు అక్కడ ఉంటున్నా, పొరుగు పొరుగు దొంగలు అక్కడ ఇక్కడ.
ఇక్కడ లేవా ఇంటికాడ? ఫ్రెండ్స్ ఇదిగోండి మట్టి గోడలు ఇప్పుడిప్పుడు వేస్తున్నారు అనమాట. కొత్తగా అలికారు, ఈ సంవత్సరమే కట్టారంట. ఇది ఇల్లు లోపల వైపు అనమాట. ఇంకా అటువైపు ఇంకా మట్టి వేయలేదు. ఒక పక్క నుంచి అలాగ ఏమంటారు మెత్తుకొని వస్తున్నారనమాట. ఉడికిందా?
ఉడుకుతానే ఉడుకుతానే
ఏది చూపించు. అబ్బో ఇంకా కొంచెం ఉడకాలనుకుంటా కదా పెద్దమ్మ.
ఉడకవాలి ఉడకవాలి ఇంకా ఉడకవాలి.
ఇది దేనికి పెద్దమ్మ?
అది ఇది కొట్టడానికి ఇది ఇది
ఏది కొట్టడానికి? గచ్చా ఇదా? అరుగు అరుగు కొట్టడానికా?
అడుగు కొట్టడానికి మేము అడుగు పెట్టినా ఊరు పందులు కొడలేరు.
ఉడికిపోయిందా పెద్దమ్మ?
ఉడికిది
ఏదేది భలే కలిసిపోయింది. ఉప్పా?
ఉప్పు
సాల్ట్ వాటర్ కదా పెద్దమ్మ?
సాల్ట్ వాడితే నొప్పులంటే సాల్ట్ వాడాం,
సాల్ట్ వాటరా?
ఒక చుట్టు వాడడమే. అది కూడా ముడుకులు నొప్పి వస్తాయి కదా
నొప్పి వస్తాయా ఏమో మరి.
సాల్ట్.
సరిపోద్దా?
సరే పచ్చిమిర్చి పెట్టాను కదా,
కారం ఎక్కువ అయిపోద్ది కదా.
ఎక్కువ కొనుక్కుతే
ఆడించుకున్నారా కొన్నారా? కొన్నారా? వేసి మళ్ళీ కలిపేయాలా?
మళ్ళీ కలిపావాలి మరి అన్ని కలిసి ఉడకలేము.
ఇంకా అయిపోయిందా పెద్దమ్మ?
అయిపోయి
చాలా మెత్తగా పచ్చళ్ళగా అయిపోయిందా?
పచ్చడిలాగా అయిపోయింది. ఇలాగే పచ్చడిలాగా వండుకొని తినడా.
బాగుంది.
పులుపు
పులుపు వేసేస్తావా ఇంకా?
పులుపు పులుపు వేయకపోతే నువ్వు
నువ్వుగా సరిపోదు ఒక కాయ,
రెండు కాలు పొద్దా
పుల్లగా ఉంటుందేమో.
మరి నువ్వు ఉంటూ
కలిపేసి ఒకటి తినేయడం అని ఇంక అంతేనా?
తినేయడం ఇంకా నూనె గట్టి ఏముండే పెట్టుకుంటే పెట్టుకోవచ్చు.
ఇంకా నూనె గట్ట ఏమి ఉండదు, ఇంకా
తాలింపుగా ఇంక దువ్వారు పెడుతున్నారు తాలింపు ఇలాగే అయినా రుచి ఎంతో ఇదే రుచి ఎంతో
ఇదే రుచి ఉంటుందా? అవును, పచ్చళ్ళలా ఉంది.
పచ్చడిలాగా ఉంది.
మగ్గనించాలా?
మగ్గాను పులుపు మగ్గాను
చింతపండు బదులు ఇంక ఇది వేసారా? చింతపండు వేసుకోరా పెద్దమ్మ?
వేసుకోవచ్చు. చింతపండు కూడా రాకు
వే ఏం పుల్లలు అవి?
వెదురు పుల్లలు
ఎదురు పుల్లలా? చాలా సన్నగా ఉన్నాయి కదా.
చిన్నగా. మరి ఇవి విత్తరాకులు కుట్టుకోవడానికి ఇవే తెచ్చుకున్నా ఈ పుల్లలే.
రెడీ, ఇస్తరాకు కూడా రెడీ అయిపోయింది ఇంకా ఒక నిమిషంలో కదా.
అయిపోయిందా? జాంకుట్టవచ్చు.
రెడీ అయిపోయింది కదా.
అయిపోయింది.
అయిపోయిందా పెద్దమ్మ?
అయిపోయి దింపుతాను.
దింపేస్తావా? కాలదా?
కాల అంచులుంటే కాలదు.
ఆ గొయ్యి దింపేవా?
గొయ్యి దగ్గర దింపితే మరి చుట్టలేంది చుట్టవచ్చు.
<laughs>
అలా గొయ్యి ఇంత గొయ్యి ఇక్కడ దించుకున్నా.
ఇదిగో కూర.
ఇంకా దింపేసినా కానీ ఉడుకుతానే ఉంది ఇది.
ఉడికితే నిలుపుతావు తినరా
ఇదిగో పచ్చకూర.
తిప్పినా కానీ ఉడుకుడికి వెళ్తుంది. నువ్వు కూడా తిని అన్నాము, కట్టబడి చేసాను కూర.
<laughs> నేనా తినాలా ఇప్పుడు?
నీవే
సరే మరి నువ్వు కష్టపడి చేసావు కూర, ఎలా ఉంటుందో టేస్ట్ చేద్దాం మరి.
తిందాం,
నువ్వు కూడా తింటావు మరి నాతో పాటు?
తింటాను.
చామకూర ఆకులతో పెద్దమ్మ చేసిన కూర, వేడి వేడి అన్నంతో వేడి వేడి చామకూర ఆకుల కూర అనమాట ఇది. అడవిలో కా అడవిలో కాలువ ఉంటుంది కదా, దాని పక్కన దొరికే ఒక చామకూర అనమాట ఇది. వాసన అయితే, స్మెల్ అయితే చాలా బాగుంది. కర్రీ ఎలా ఉన్నది అన్నది ఇప్పుడు నేను తిని మీకు చెప్తాను, ఓకేనా? పొగలు వస్తున్నాయి చూసారా?
మేము ఇలాంటి చీమకూరలతో తినడా మేము బుడమ బియ్యమే పండించినవే.
మీరా బుడమా బియ్యమా పెద్దమ్మ పండించినయా? మీరు వేసారా?
ఎత్తి
ఎన్ని ఎకరాలు వేసారా?
ఎకరం వేసి ఉంటే
సూపర్ నిజంగా. కారం ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయింది. ఆయిల్ కూడా లేకుండా ఇంత టేస్ట్గా వండుకొచ్చా. చాలా బాగుంది పెద్దమ్మ,
మరి ఇలాగే వండుకోవడం
చాలా బాగుంది. అసలు నూనె కూడా లేదు ఇక్కడ. చాలామంది అనుకుంటారు నూనె పోసుకొని వండుకుంటేనే ఎంత ఎక్కువ ఆయిల్ వేసుకుంటే అంత టేస్ట్ ఉంది అనుకుంటారు, కానీ ఆయిల్ కూడా ఎక్కువ తినకూడదు ఫ్రెండ్స్. తెలుసు కదా మీ అందరికీ, ఎక్కువగా గుండె జబ్బులు వచ్చేది మన రక్తనాళాల్లో ఫ్యాట్, కొలెస్ట్రాల్ ఎక్కువైపోవడం వల్లే. ఆయిల్ ఎక్కువ తీసుకుంటే మనకి కొలెస్ట్రాల్ వస్తుంది. నిజంగా హెల్దీ ఫుడ్ అబ్బా ఇది. దీనికోసం ఎవ్వరు ఎలాంటి కెమికల్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ అసలు ఏమి వాడరు. చాలా బాగుంది కూర అయితే. ఎంతమంది పెద్దమ్మా ఇంత పెద్దగా ఉండేసావు
ఏంటి మరి
అన్నం?
అన్నం ఎక్కువ జనమే, మేము ఎనిమిది మంది తొమ్మిది మంది.
బాగుంది పెద్దమ్మ, thank you. మంచి కూర వండి పెట్టావు. నిమ్మకాయ కూడా వేశారు కదా, చాలా బాగుంది కూర.
నిమ్మకాయ వెత్తిని, నిమ్మకాయ పచ్చిమిర్చి ఉల్లిపాయ
నిమ్మకాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఆ కూర అంతే, ఇంకేం వేయలేదు. ఉప్పు, కారం.
కారం.
చాలా సింపుల్గా, చాలా త్వరగా, చాలా బాగా చేశారు పెద్దమ్మ అయితే. మీరు తప్పనిసరిగా ఒక్కసారైనా ఇలాంటి ఫుడ్ టేస్ట్ చేయండి. అలా అనేసి ఏది పడితే అది వండుకొని తినకూడదు అనమాట.
మీకు చాలా మట్టుకే అంటే అడవిలో ఒక రకానికి చెందిన కూరలు చాలా ఉంటాయి,
మరి
అవి చూసుకొని తినాలి కదా పెద్దమ్మ.
చూసుకొని తినాలి. అడవి కాడ ఇలాంటి కూర ఎంత ఉందో లేదు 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 ఆ కూర కూడా వండుకోవడమే.
వండుకోవచ్చా?
వండుకోవచ్చు.
తెలుసు నాకు.
గురు కూర, చింతల కూర, సవల కూర, సప్పు కూరలు, ఎటుటో కూరలు తినడమే.
ఏ పెద్దమ్మ కూర? చవల కూర, సప్తి కూర అంట ఏవో కూరలు అసలు మనకు తెలియనే తెలియదు.
తెలి నీకు తెలియదు, మాకు తెలుసు.
నాకు కూడా అడవిలో దొరికే ఆకుకూరలు అంటే ఇష్టం.
ఈ కూరలే తినాలట, మన కిడ్నీలు కూడా బాగుంటున్నాయట. రాళ్ళు కానీ వస్తే
పెద్దమ్మ అంటుంది, ఇందాక నుంచి చెప్తుంది కదా, మన కిడ్నీలో ఉండే రాళ్ళు పోతాయి, స్టోన్స్ పోతాయి అంట.
రాళ్ళు ఇలాంటి
మరి
పోతాయి.
కొత్త విషయం ఇదైతే నాకు తెలియదు. ఇదే చామకూరనే చాలా మంది చాలా రకాలుగా వండుకుంటారు కదా. భలే ఉంది.
చాలామంది చాలా రకాలు.
పచ్చిమిర్చి ఫ్లేవర్ అయితే భలే ఉంది.
ఇంకా టమాటాలు తినేప్పుడంతా టమాటా బెండకాయ వేసుకుంటే మరీ చక్కగా బాగుంటుంది. చేమదుంపలు
బెండకాయ కూడా వేసుకుంటారా?
మరి వేసుకోరు, ఒక కాయ వేసుకుంటే మరి బిడ్డ బిడ్డ
అబ్బో, చాలా రకాల చెప్తుంది పెద్దమ్మ అయితే.
గో గోంగూర మరి సొంత వేసుకుంటే
అయితే వీళ్ళు పండగ ఏం కొత్త, దసరా కొత్త, కొర్ర కొత్త పండగ అయ్యే వరకు ఏ కూరగాయలు తినారంట ఫ్రెండ్స్.
కూర కొత్త
అందువల్ల ఈ కూరలో ఏమీ వేయలేదన్నమాట.
మొక్కజొన్నలు ఇప్పుడు సంతకాడ దిగుతున్నాం కదా మొక్కజొన్నలు, అవి తినాం మేము ఇప్పుడు తినాం.
తినరంట, ఏం తినరంట. వాటికి ఒక పండగ ఉంటుంది, ఆ పండగ అయిపోయిన తర్వాత అప్పుడు తింటారనమాట. ఆ పైన పెట్టేస్తున్నావా
పైన పెడతారే అన్నం
కుక్కలకి అందకుండా?
కుక్కలంతా పెట్ట ఉందరా మంచి తిల్లు.
ఇదండి వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you అండి. Thank you for watching. Visit again.